హాయ్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా నిన్న గ్రూప్ టూ రిజల్ట్ రావడం జరిగింది. నేనైతే సెలెక్ట్ కాలేదు, అందులో లిస్ట్లో లేదు. దానికి నేనేమి బాధపడడం లేదు. నా ఎఫర్ట్, నా కృషి హండ్రెడ్ పర్సెంట్ పెట్టాను. కానీ నాకంటే తెలివైన వాళ్ళు దాన్ని జాబు కొట్టినారని నేను అనుకుంటున్నాను. వచ్చిన వాళ్ళకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇప్పుడున్న సమాజానికి నువ్వు ఎంత చదివినావా ఏమైనా సంబంధం లేదు. ఉద్యోగం వస్తే నువ్వు బాగా చదివినట్ల, ఉద్యోగం రాకుంటే నువ్వు ఇంకా చ సరిగ్గా చదివినట్ల, ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ కావాలని అని భావిస్తూ ఉన్నాను. సో ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దండి. దాదాపుగా తొంభై వేల మంది రాశారు. అంటే రెండు వేల మంది మాత్రమే చిల్లర సెలెక్ట్ కావడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా అంటే ఎవరు బాధ, అరే మనం బాగా చదివినా రాలేకపోయినామే అనే బాధ మనసులో ఉంటుంది. ఇక్కడ సహజం. ఎట్లంటే సిన్సియర్గా చదివిన వానికి ఇవన్నీ అనిపిస్తూ ఉంటాయి. పర్లేదు, మనకు నెక్స్ట్ ఈ చంద్రన్న గవర్నమెంట్లో జాబ్ నోటిఫికేషన్ కానీ క్యాలెండర్ కానీ వస్తుంది. దాన్ని బట్టి మన వ్యూహ ప్రతివ్యూహాలు మళ్ళీ ఎక్కడైనా తప్పులు జరిగింటే మళ్ళీ చూద్దాము. ముఖ్యంగా నేను కూడా అందరి మాదిరే ఈ ఎగ్జామ్ జరగదేమో అని లాస్ట్ టెన్ డేస్ క్రిప్పింగ్ అంటే అంటే మంచి రివిజన్ టైంలో ఈ ఎక్కువగా వాట్సాప్, యూట్యూబ్ అవి ఇవి చూసుకుంటూ కొద్దిగా నెగ్లెక్ట్ చేశానేమో అని నాకు ఎక్కడో మనసులో అనిపించింది. కానీ ఇవన్నీ కుంటి సాకులు చెప్పకూడదు మన ఓటమికి. అయితే గెలిస్తే గెలిచినామని చెప్పాలా, లేకపోతే లేదని చెప్పాలా. ఓకే, ఈసారి మనమైతే ఆ తొమ్మిది వందల పోస్టు కొట్టలేకపోయినాం. నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో మనల్ని మనం నిరూపించుకునే ఛాన్స్ ఉంది. మరొక మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడదాం నా అభిమానులు ఎవరైతే ఉన్నారో. సో నాతో పాటు చదువుతున్న నా సచివాలయ మిత్రులు కూడా బాగానే ప్రిపేర్ అయ్యారు. ఒక్కరు మాత్రమే సెలెక్ట్ అయినారు. మిగతా వాళ్ళు కూడా మళ్ళీ నెక్స్ట్ అనుకున్నారు. చిన్న చిన్న జాబులు చేస్తూ ఇలా మిస్ అయితే చాలా జాబ్ చాలా బాధ అనేది ఉంటుంది. కానీ ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడిని మనం అంతా ఆదర్శంగా తీసుకుందాం. ఆయన ఒక రాజు కొడుకుగా పుట్టి, రాజు అంటే రాజ్యం అనేది ఈజీగా రాలేదు. వనవాసానికి వెళ్ళి మళ్ళీ అనేక కష్టాలు చేసి మళ్ళీ ఆ కష్టాలన్నీ పడి మళ్ళీ వచ్చి మళ్ళీ రాజ్యం అనేది చేరడం జరిగింది శ్రీరాముడు. సో ఆయన మన శ్రీరాముడిని ఆదర్శంగా తీసుకుందాం. పక్కాగా మళ్ళీ ఈసారి జాబ్ నోటిఫికేషన్లో మన ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ లోపాలు కవర్ చేసుకుంటూ పోదాం. ముఖ్యంగా ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ చిన్న చిన్న జాబ్స్ చేసుకోవడమే ఉత్తమమని నేను భావిస్తున్నాను. చాలా చాలా thank you నన్ను సపోర్ట్ చేసిన దానికి. నేను సక్సెస్ కావాలని నా సబ్స్క్రైబర్లు చాలామంది అనుకున్నారు. I think నేను కొద్దిలో మిస్ అయినాను. ఇంకా నా మార్కులు ఎన్ని ఏమని చాలామంది అడుగుతూ ఉంటారు. సెలెక్ట్ అయితే చెప్పేవాడిని, ఇంకా సెలెక్ట్ కాలేదు. మన ఊరినే అవన్నీ చెప్పుకున్నా అవి నిజమా అబద్ధమా అనేది చాలామంది మళ్ళీ ఇదొక పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతూ ఉంటారు. సో నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ మన చంద్రన్న గవర్నమెంట్ మీద, చంద్రబాబు నాయుడు గారు జాబ్ క్యాలెండర్ మీద హోప్స్ పెట్టుకొని చూద్దాం. మన డెస్టినీ అర్థం ఉంటే అడిగి పోతూ ఉంటుంది. Thank you, support me me simhapraveenkumar. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇంకొక విషయం అండి, నా వాట్సాప్ నెంబరు కింద పెట్టినాను. మీకు ఏమన్నా డౌట్స్ లేకపోతే ఏమన్నా బాధ కలిగినా కానీ నాకు మెసేజ్ చేయండి. నాకు తోచినంతగా నేను మీకు కూడా సూచనలు సలహాలు ఇవ్వగలను. నా వాట్సాప్ నెంబర్ కింద ఇస్తున్నాను, చూడండి.